Dharmavaram నియోజకవర్గంలో కూటమి అభ్యర్థి సత్యకుమార్ విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు. అసలు గెలిపే లక్ష్యంగా ఆయన గ్రామ గ్రామాన తిరుగుతూ తమ ఓట్లను అభ్యర్థిస్తున్నారు. ఒకసారి ధర్మవరం నియోజకవర్గంలో ఎలాంటి ప్రచారం చేస్తున్నారు, ఎలాంటి సమస్యలు కానీ ఎలాంటి హామీలు కానీ ఇస్తున్నారో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, కూటమి అభ్యర్థిగా మీరు ఇక్కడ విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు, గ్రామ గ్రామాన తిరుగుతున్నారు, ఎలా ఉంది ప్రచారం? అసలు
ప్రచారం చాలా ఉధృతంగా కొనసాగుతూ ఉంది. ప్రజల నుంచి అపూర్వమైన స్వాగతం పలు లభిస్తూ ఉంది. ఎక్కడికి వెళ్ళినా వాళ్ళు చూపుతున్న ప్రేమ ఆదరామ ఆదరామానాలు చూస్తుంటే ఏమిచ్చి వీళ్ళ రుణం తీర్చుకోగలను అనిపిస్తుంది. అన్ని వర్గాల వాళ్ళు, వీళ్ళు వాళ్ళు అని కాకుండా అన్ని వర్గాలు, నిజ ముఖ్యంగా బీసీ కాలనీల్లో, ఎస్సీ కాలనీలో వెళ్తున్నప్పుడు వాళ్ళు చూపుతున్న ప్రేమ నిజంగా చాలా ఆనందం కలిగిస్తుంది. అదే ఈ గ్రామాలకు వెళ్తున్న సందర్భంగా అనేక సమస్యలు కూడా తెలుసుకునే అవకాశం కలుగుతుంది. ఐదు సంవత్సరాలుగా ఇక్కడ ఎమ్మెల్యేగా ఉంటున్న వ్యక్తి ఏమీ చేయకపోగా గ్రామాలు కూడా వెళ్ళడం. ఇప్పుడు ప్రచార సమయంలో కూడా ఒక వ్యక్తిని నేను ఇవాళ దాదాపు డెబ్బై వేల ఇల్లును టచ్ చేశాను. ఈ ఎమ్మెల్యేగా ఉంటున్న ఒక గ్రామానికి వెళ్ళడం లేదు. ప్రచార కార్యక్రమాలు ఎందుకంటే గ్రామాల్లో నిలదీస్తారు. ఐదు సంవత్సరాలు ఏమీ చేయలేదు కాబట్టి, అభివృద్ధి చేయలేదు, సంక్షేమం చేయలేదు, ఊరికే దౌర్జన్యాలు దాడులతో ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తూ వచ్చాడు కాబట్టి ప్రజల్లో తీవ్రమైన వ్యతిరేకత అతనికి ఉంది. రెండవ వైపు నన్ను ఒక అభివృద్ధి కాంక్షకుడిగా, అభివృద్ధి చేసి చూపే వ్యక్తిగా ప్రజలు నన్ను చూస్తున్నారు. ఎందుకంటే నాకున్న అవకాశం కానీ ఆ తపన నాలో ఉన్నాయనేది ప్రజలు భావిస్తున్నారు. దాని కారణంగా మా ప్రాంతం బాగుపడుతుంది, ఈ సాగునీరు వస్తుంది, ప్రతి ఇంటికి తాగునీరు వచ్చే అవకాశం ఉంది, ఉద్యోగ ఉపాధి అవకాశాలు పెరుగుతాయి. కాబట్టి సత్యకుమార్ను ఆశీర్వదిద్దామని ప్రజలు నిర్ణయించుకున్నారు. ఎక్కడ పోయినా కూడా ఇదే మాట నాతో చెప్తున్నారు. ఎక్కడ వెళ్ళినా కూడా మా ప్రాంతాన్ని బాగు చేయండి అయ్యా, ఈ శాంతి నెలకొల్పండి, భయాందోళన వాతావరణంలో బతకలేని పరిస్థితుల్లో ఉన్నాము, ఈ రౌడీ ముక్కల నుంచి ధర్మవరాన్ని కాపాడండి, మమ్మల్ని కాపాడండి అని అడుగుతున్నారు.
రాష్ట్రపతి మా ఉపరాష్ట్రపతి వాళ్ళు మా బామర్ది కూడా చాలా విమర్శలు చేశారు. సత్యకుమార్ ఒక దొంగ, మోసగాడు, అసలు ఆయనకి ఏమి చూసి ధర్మవరం టికెట్ ఇచ్చారని చెప్పి కూడా విమర్శిస్తున్నారు.
ఇప్పుడు ఒకటి, ఎదిగే క్రమంలో అనేక శత్రువులు ఉంటారు. ఆయనకు నాకేం సంబంధం, ఆయనకు నాకేం సంబంధం, ఇక్కడికి వచ్చి మాట్లాడాడంటేనే అర్థం చేసుకోవాలి. రెండో విషయం ఏంటంటే గత ముప్పై సంవత్సరాలుగా ఈ భాస్కర్ నాయుడు అనే వ్యక్తిని అతను చేస్తున్న పనుల కారణంగా వెంకయ్యనాయుడు గారి కుటుంబం మేమందరం దూరంగా పెట్టాం. అతనితో మాటలు కానీ, మా ఇళ్ళల్లో శుభకార్యాలకి పిలవడం కానీ ఇటువంటివి ఏవీ లేదు. దాంతో ఇతనితో మాట్లాడి ఇరవై ఐదు లక్షల రూపాయల ప్యాకేజీలు తీసుకొని అతను అట్లా చేస్తున్నాడని చెప్పి నెల్లూరులో మీరు వెళ్ళి ఎక్కడైనా హైదరాబాద్లో అతని బాధితులు అందరూ చేస్తుంటే వెంకయ్యనాయుడు గారు పూర్తిగా ఇంటికి కూడా రానివ్వట్లేదు. ఎటువంటి మాతో మాకు కుటుంబ బాంధవ్యాలు లేవు, సంబంధాలు లేవు. అటువంటి వ్యక్తి ఇతనితో మాట్లాడితే, ఎందుకంటే వీళ్ళు పేకాట ఆడుతుంటారట, వీళ్ళందరూ కలిసి శ్రీలంకలో, బెంగళూరులో, హైదరాబాద్లో పేకాట ఆడుతుంటారు. అక్కడి నుంచి చేసి ఏదో ఇరవై ఐదు లక్షల ప్యాకేజీ మాట్లాడుకొని మాట్లాడుతున్నారనే విషయం నేను కూడా విన్నాను.
ఇప్పుడు ఒక వ్యక్తి ఇంత దూరం వచ్చేసి ఇటువంటి మాటలు మాట్లాడాల్సిన అవసరం ఏముంది? వెంకయ్యనాయుడు గారికి ఎంత గౌరవమైన ప్రదమైన కుటుంబం, ఆ కుటుంబ సభ్యులు నాకు ఫోన్లు చేసి ఈ రకంగా వెళ్తున్నాడు అని. ఎందుకంటే గతంలో అంతా వెంకయ్యనాయుడు గారి మీద ముప్పై సంవత్సరాలు వెంకయ్యనాయుడు గారి మీద ఇదే రకంగా మాట్లాడారు. సొంత అక్క మీద ఇదే రకంగా మాట్లాడతారు, సొంత మేనకోడల మీద ఇదే రకంగా మాట్లాడతాడు. అటువంటి వ్యక్తి గురించి మాట్లాడడం కూడా అనవసరం. ఎందుకంటే ఆ స్థాయికి దిగజారి మీరు అర్థం చేసుకోవాలి, అతను ఏ స్థాయికి దిగజారి వచ్చి ఇక్కడ వచ్చి మాట్లాడుతున్నాడు. సొంత అక్కని మేనకోడల్ని అందరినీ మాట్లాడుతున్న వ్యక్తి ఇంకా సత్యకుమార్ని మాట్లాడడంలో పెద్ద ఆశ్చర్యం లేదు. అయితే నాకు ఆశ్చర్యం ఏంటంటే అటువంటి వాత విధవ కాదనలే, కానీ ఆ విధవకి ఇంకో విధవ చేత ఇతన్ని తీసుకొచ్చి వ్యక్తిగత విమర్శలు చేస్తున్నా. అంటే నేను ఒకవైపు అభివృద్ధి గురించి మాట్లాడుతున్నా, నేను ఒకవైపు సంక్షేమం గురించి మాట్లాడుతున్నా, నేను ఒకవైపు dharmavaram రూపురేఖల గురించి మాట్లా మారుస్తానని చెప్తున్నా, రెండో వైపు కేంద్ర హోంశాఖ మంత్రులు వచ్చి సత్యకుమార్ నా మిత్రుడని చెప్పిపోతున్నారు. అనేక మంది నన్ను తమలో ఒకటిగా తమ సోదరుడిగా భావిస్తున్నారు. ఒకవైపు ఇది జరుగుతుంటే రెండో వైపు ఈ రకంగా మాట్లాడుతున్నారు. ఎవరి స్థాయి ఎటువంటిది అనేది చూడండి. నేను అభివృద్ధిలో చర్చకు రండి, మాట్లాడదాం, సంక్షేమంలో రండి, అంతేగాని ఇట్లాంటి ఎవరినో పనికిరాని వాళ్ళని తీసుకొచ్చి పురంబోకులను తీసుకొచ్చి మాట్లాడి మాట్లాడించడం అనేది ఆ స్థాయి ఎంత అనేది అర్థం చేయాలి. వచ్చిన రోజు నుంచి కూడా ఇదే మొదలు పెట్టారు. మొదట్లో నేను వచ్చిన రోజు ఆఫ్టర్ ఆల్ బీసీ అన్నారు, అయిపోయింది మరి. మళ్ళీ వాళ్ళు వీళ్ళు వదిలేస్తారన్నారు, లేదు అందరూ సోదరులందరూ నా చేయి పట్టుకొని నడిపిస్తున్నారు. వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి కూడా బ్రహ్మలు తొలగిపోయి చాలామంది బయటకు వచ్చి కోటిబాబు లాంటి ప్రజాదరణ కలిగిన నాయకులు కానీ, రాజగోపాల్ యాదవ్ కానీ, ఆదినారాయణ యాదవ్ కానీ, చేనేత రంగానికి సంబంధించిన నగేష్ కానీ, జయశ్రీలు కానీ, రవిరాజ్ వర్మ, గిరిరాజ్ వర్మ కానీ, అనేక మంది లోకేష్ కానీ, లేదా స్కందర్, అనేక మంది అన్ని వర్గాల వాళ్ళు ఇవాళ మైనార్టీ రంగ సంబంధించిన వాళ్ళు కూడా పెద్ద ఎత్తున దాదాపు మూడు వేల మంది వచ్చి స్వాగతం పలికి చేశారు. అదే వాల్మీకి ఆశయ సాధకు నేను పోరాటం చేస్తానంటే వాల్మీకి సమాజం కానీ, మాదిగ సమాజం కానీ అందరూ ఆదరిస్తున్నారు. ఆదరిస్తుంటే వాళ్ళకి కంటగింపుగా ఉంది, ఓటమి కళ్ళెదురు కనిపిస్తూ ఉంది. ఈ తరుణంలో ఇటువంటి వ్యక్తిగత విమర్శలు అంటే ఎన్నికల సమయంలో ఇట్లాంటివి చేస్తున్నారంటే మీరు అర్థం చేసుకోవచ్చు ఆ స్థాయి ఎటువంటిది అనే విషయాన్ని. కాబట్టి వీటిని పెద్ద పట్టించుకోని అవసరం లేదు. ప్రజలు కూడా వాటిని మాట్లాడతారని నేను అనుకోలేదు, అనుకోవట్లేదు. సొంత అక్కని మేనకోడల్ని భావని మాట్లాడే వ్యక్తి సత్యకుమార్ మాది. ఎందుకంటే వాళ్ళ కంటగింపు, వాళ్ళు చేస్తున్న తప్పులను మేము చాలా దూరం పెట్టున్నాం ముప్పై సంవత్సరాలు. కాబట్టి ఆ రకంగా ప్రయత్నాలు చేస్తున్నాం, వాటిని పెద్ద పట్టించుకోవాల్సిన అవసరం లేదు.
Dharmavaram లో మొదటిసారిగా bjp గుర్తుపైన మీరు పోటీ చేస్తున్నారు. అసలు అంటే టీడీపీ జనసేన కూటమిలో భాగంగా ఎప్పుడు సైకిల్ గుర్తు అంటే తెలుగుదేశం అంటే సైకిల్ గుర్తు, bjp వైసీపీ అంటే ఫ్యాన్, ఇలా మాత్రమే అలవాటైన వీరికి కమలం గుర్తుని ఎలా గుర్తు చేస్తున్నారు, ఎలా బ్యాలెట్ పేపర్ని వేయించబోతున్నారు?
కమలం గుర్తు ఇప్పటికే ప్రజల మధ్యలోకి వెళ్ళిపోయింది. నరేంద్ర మోడీ గారు ప్రతి గుండెలో ఉన్నారు. నరేంద్ర మోడీ గారి పార్టీ bjp కానీ కమలం కానీ ఉంది. అయితే సంస్థాగతంగా మేము అంత బలమైన పార్టీ కాదు. అయితే మా కూటమిలో భాగంగా తెలుగుదేశం పార్టీ కానీ జనసేన కానీ విస్తృతంగా కార్యకర్తలు నాయకులు పనిచేస్తున్నారు. కింది దాకా కమలం పువ్వు గుర్తును తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారు. నేను వెళ్ళినప్పుడు కూడా ఏ గుర్తుకేస్తావమ్మా అని అడిగితే అందరు కమలం పువ్వు గుర్తు అనేస్తున్నారు. ముసలి వాళ్ళు, నిరక్షరాస్యులు వీళ్ళందరూ కూడా కమలం పువ్వు గుర్తు మీద వేస్తామయ్యా, పువ్వు గుర్తు మీద వేస్తామయ్యా, తామర పువ్వు గుర్తు మీద వేస్తామని మాట్లాడుతున్నారు. కాబట్టి గుర్తు వెళ్ళిందా ఇబ్బంది లేదు. పైగా మా కార్యకర్తలు కూడా వెళ్ళి నమూనా బ్యాలెట్ని కానీ డమ్మీ ఈవీఎంలు కదా చెప్పడం ప్రయత్నం చేస్తున్నారు నాయకులందరూ ప్రత్యేకంగా వీటి మీద ప్రత్యేక గుర్తు విషయంలో. మరి ప్రజల్లోకి వెళ్ళిపోయింది, అది పెద్ద సమస్యగా నేను అనుకోవట్లేదు. అది పెద్ద తేడా కూడా రాకపోవచ్చు. గుండెల్లోకి వెళ్ళిపోయింది, ప్రజల గుండెల్లోకి.
ఎన్నికల సమయంలో మాత్రమే ఇలాంటి వాళ్ళు వచ్చి విమర్శలు చేస్తుంటారు. ఇలాంటి విమర్శలను పట్టించుకునే పరిస్థితిలో సత్యకుమార్ లేడని చెప్పేసి చెప్తున్నారు. రానున్న రోజుల్లో dharmavaramలో bjp జెండా ఎగరేసి అత్యధిక మెజార్టీతో గెలవబోతుందని చెప్పేసి సత్యకుమార్ చెప్తున్న పరిస్థితి. నేను మీ రవితేజ, ABP Desam, Dharmavaram నుంచి.